హాయ్ అండి, నేను మీ అడ్వకేట్ బెల్లపు సురేష్ని. ఫీజు లేకోకుండా లాయర్ని ఎలా పెట్టుకోవాలో అనే దాని గురించి విశ్లేషిద్దాము. అసలు ఫీజు లేకుండా లాయర్ని పెట్టుకునే విధానాన్ని free legal aid అంటారు. అసలు ఈ free legal aid అంటే ఏమిటి? అదేవిధంగా free legal aid ఎవరు అర్హులు? దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అంటే దరఖాస్తు ఎలా చేయాలో అనే దాని గురించి పూర్తిగా విశ్లేషిద్దాం. free legal aid అంటే ఉచిత న్యాయ సేవలు. సాధారణంగా మనం ఏదైనా కేసు ఫైల్ చేయాలన్నా లేదా మన మీద ఎవరైనా కేసు ఫైల్ చేసినా మన తరపున వాదించడానికి ఒక లాయర్ని పెట్టుకుంటాము. ఆయన మన తరపున వాదిస్తాడు. మరి లాయర్ని పెట్టుకునే ఆర్థిక స్తోమత లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వారికి న్యాయం ఎలా జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా క్రిమినల్ కేసు మీ మీద పెట్టినప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన సమయంలో జడ్జి గారు మిమ్మల్ని ఇలా అడుగుతారు, ఆ లాయర్ని పెట్టుకునే ఆర్థిక స్తోమత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతారు. ముద్దాయికి లాయర్ని పెట్టుకునే ఆర్థిక స్తోమత లేదనుకుంటే కోర్టు వారే ఫ్రీగా లాయర్ని అపాయింట్ చేస్తారు. లాయర్ గారికి అయిన ఖర్చు మొత్తము స్టేట్ గవర్నమెంటే భరిస్తుంది. అయితే ఆ లాయరు గారు స్టేట్ గవర్నమెంట్ భరిస్తుంది. దీనిని free legal aid అంటారు. ఇలాంటి వాటిని పరిగణలోనికి తీసుకుని the Legal Service Authority Act 1987ని పెట్టారు. అదేవిధంగా ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం, సివిల్ కేసు అయినా క్రిమినల్ కేసు అయినా ఎవరైతే లాయర్ని పెట్టుకోలేని వాళ్ళు ఉంటారో అలాంటి వారికి ఉచితంగా న్యాయ సేవలు అందించాలని దీని ఉద్దేశం. free legal aid పొందడానికి అర్హతలు ఏమిటి, ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారో మనం తెలుసుకుందాము. ఇప్పుడు the Legal Service Authority Act 1987 section 12 ప్రకారము ఇప్పుడు నేను చెప్పబోయే సెక్షన్స్ వారీగా ఎలిజిబుల్ అవుతారు. Section 12 in the Legal Service Authority Act 1987 ప్రకారము section 12A, member of schedule caste of schedule tribe, అంటే ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వారు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా సెక్షన్ 12B కిందకి బెగ్గర్స్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా సెక్షన్ 12C ఆడవారికి, చిన్నపిల్లల వారు దీనికి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా సెక్షన్ 12D అంగవైకల్యం గల వారు కూడా ఎలిజిబుల్ అవుతారు. సెక్షన్ 12E ప్రమాదవశాత్తు నష్టపోయిన వారు. Section 12F industrial workers eligible అవుతారు. అదేవిధంగా సెక్షన్ 12F ప్రకారము యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కంటే తక్కువగా ఉండాలి. దీనికి right to free legal aid అంటారు. ఈ విధంగా మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి కోర్టు వారు మీకు ఉచితంగా లాయర్ని పెడతారు. Thank you so much. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.